Miladun Nabi ఇవాళ ఒక జులూస్ వెళ్తుంది హైదరాబాద్, సికింద్రాబాద్. ఇవాళ ఈ ముస్లింలు ఇవాళ మిలాదున్ నబీ కార్యక్రమం చేసుకుంటున్నారు. మంచిదే, మంచి చేయండి కార్యక్రమం. కానీ బస్సులు ఆపాలి, అద్దాలు బలగొట్టాలి, రోడ్డు జామ్ చేయాలి. ఎవరు మీకు అధికారం ఇచ్చినారు? గతంలో ఫిఫ్టీన్ జనవరికి మేము తిరంగా యాత్ర చేస్తే మా పైన నాలుగు పోలీస్ స్టేషన్లో నా నియోజకవర్గంలోనే నా పైన కేసులు బుక్ చేసినారు. ఇప్పుడు ఎంతమంది పైన బుక్ చేస్తారు కేసులు ఇవాళ చూద్దాం. ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం న్యూసెన్స్ చేస్తున్నారు, రోడ్ జామ్ చేస్తున్నారు. అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం, ఏం చేస్తున్నారు అసలు పోలీసు? మా అధికారులకి, మా పెద్దోళ్ళకి వీళ్ళు రోడ్ జామ్ చేస్తున్నారు, ఆ తమాషా కనబడతలేదా? ఆ న్యూసెన్స్ కనబడతలేదా? నేను మా పోలీస్ అధికారులకి నా ఒక నివేదిక, ఎవరెవరు జనాలకి ఇబ్బంది పెడుతున్నారు, వేరే వేరే స్లోగన్ పెడుతున్నారు, ఎవరు బస్ అద్దాలు పగలగొడుతున్నారు, ఎవరు హిందువులకి టార్గెట్ చేస్తున్నారు, అందరిపైన ఎఫ్ఐఆర్ కావాలి, అరెస్ట్ కావాలని నేను పోలీస్ వాళ్ళకి పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నాను. మిలాదున్ నబీ ఇవాళ ఒక జులూస్ వెళ్తుంది హైదరాబాద్, సికింద్రాబాద్. ఇవాళ ఈ ముస్లింలు ఇవాళ మిలాదున్ నబీ కార్యక్రమం చేసుకుంటున్నారు. మంచిదే, మంచి చేయండి కార్యక్రమం. కానీ బస్సులు ఆపాలి, అద్దాలు బలగొట్టాలి, రోడ్డు జామ్ చేయాలి. ఎవరు మీకు అధికారం ఇచ్చినారు? గతంలో ఫిఫ్టీన్ జనవరికి మేము తిరంగా యాత్ర చేస్తే మా పైన నాలుగు పోలీస్ స్టేషన్లో నా నియోజకవర్గంలోనే నా పైన కేసులు బుక్ చేసినారు. ఇప్పుడు ఎంతమంది పైన బుక్ చేస్తారు కేసులు ఇవాళ చూద్దాం. ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం న్యూసెన్స్ చేస్తున్నారు, రోడ్ జామ్ చేస్తున్నారు. అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం, ఏం చేస్తున్నారు అసలు పోలీసు? మా అధికారులకి, మా పెద్దోళ్ళకి వీళ్ళు రోడ్ జామ్ చేస్తున్నారు, ఆ తమాషా కనబడతలేదా? ఆ న్యూసెన్స్ కనబడతలేదా? నేను మా పోలీస్ అధికారులకి నా ఒక నివేదిక, ఎవరెవరు జనాలకి ఇబ్బంది పెడుతున్నారు, వేరే వేరే స్లోగన్ పెడుతున్నారు, ఎవరు బస్ అద్దాలు పగలగొడుతున్నారు, ఎవరు హిందువులకి టార్గెట్ చేస్తున్నారు, అందరిపైన ఎఫ్ఐఆర్ కావాలి, అరెస్ట్ కావాలని నేను పోలీస్ వాళ్ళకి పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నాను.
Miladun Nabi ఇవాళ ఒక జులూస్ వెళ్తుంది హైదరాబాద్, సికింద్రాబాద్. ఇవాళ ఈ ముస్లింలు ఇవాళ మిలాదున్ నబీ కార్యక్రమం చేసుకుంటున్నారు. మంచిదే, మంచి చేయండి కార్యక్రమం. కానీ బస్సులు ఆపాలి, అద్దాలు బలగొట్టాలి, రోడ్డు జామ్ చేయాలి. ఎవరు మీకు అధికారం ఇచ్చినారు? గతంలో ఫిఫ్టీన్ జనవరికి మేము తిరంగా యాత్ర చేస్తే మా పైన నాలుగు పోలీస్ స్టేషన్లో నా నియోజకవర్గంలోనే నా పైన కేసులు బుక్ చేసినారు. ఇప్పుడు ఎంతమంది పైన బుక్ చేస్తారు కేసులు ఇవాళ చూద్దాం. ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం న్యూసెన్స్ చేస్తున్నారు, రోడ్ జామ్ చేస్తున్నారు. అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం, ఏం చేస్తున్నారు అసలు పోలీసు? మా అధికారులకి, మా పెద్దోళ్ళకి వీళ్ళు రోడ్ జామ్ చేస్తున్నారు, ఆ తమాషా కనబడతలేదా? ఆ న్యూసెన్స్ కనబడతలేదా? నేను మా పోలీస్ అధికారులకి నా ఒక నివేదిక, ఎవరెవరు జనాలకి ఇబ్బంది పెడుతున్నారు, వేరే వేరే స్లో.